అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు Hebron calendar వాగ్దానము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనము. నీ దేవుడైన యెహోవా నగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను. భయపడకుడి అని ఇక్కడ చెప్పిన వారు ఎవరు అంటే, నేను మొదటి వాడను కడపటి వారితో ఉండువాడునని చెప్పిన మన దేవుడే. ఆయన మనల్ని బాగుగా ఎరుగును. అందుకే మనం 8వ వచనంలో ఈ అధ్యాయంలో చూసుకుంటే, నా సేవకుడు అయిన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, బూదిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి పిలిచిన కొనినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పియున్నాను, నీ తోడై ఉన్నాను, నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమందుదురు, నీతో వాదించి వారందరూ మాయమై నశించిపోవుదురు. నీతో కలహించు వారిని నీవు వెతుకుదువు, కాని వారు కనపడకపోవుదురు. నీతో యుద్ధము చేయువారు మాయమైపోదురు, అభావులగుదురు. నీ దేవుడనైన యెహోవాను నేనే, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను. దేవుడు భయపడకుము, భయపడకుము, భయపడకుమునని ఎన్ని విషయాల్లో మనల్ని ధైర్యపరుస్తున్నాడో చూడండి. మనకు చెప్పినవాడు మానవుడు కాదండి, మన దేవుడైన మన లోక రక్షకుడైన ప్రభువుల వారు. కాబట్టి ఆయన మనల్ని బాధించిన వారు, కలహించిన వారు ఎక్కడా కనపడరు. ఎందుకంటే ఆయన మనల్ని సురక్షితముగా కాపాడువాడు. పురుగు వంటి యాకోబు, స్వల్పజనగు ఇశ్రాయేలు, భయపడకుము, నేను నీకు సహాయము చేయుచున్నానని నీ యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవుడే. కక్కులు పెట్టబడి పదును గల కొత్తదైన నూర్పిమానుగా నిన్ను నియమించుదును. నీవు పర్వతములు నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు, కొండలను పొట్టుగా వలె చేయుదువు. నీవు వాటిని గాలించగా గాలి వాటిని కొని పోవును. ఈ రీతిగా ఇంత బలము ప్రభు మనకు ఇచ్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనం 18వ వచనంలో చూసుకుంటే, జనులను చూచి యెహోవా హస్తము ఈ కార్యములు చేసినని, ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవుడు దీన్ని కలుగజేసినని తెలుసుకుని నమస్కరించి స్పష్టముగా గ్రహించినట్లు, చెట్లు లేని మెట్టల మీద నేను నదులు పారజేసేదను, లోయల మధ్యను ఊటలను ఉబుక చేసేదను, అరణ్యములో నీటి మడుగులను ఎండిన నేలలను నీటి ముగ్గలుగా చేయుదును. ఈ రీతిగా బలపరిచిన దేవుడిని మనం ప్రార్థిద్దామా? ఆయన మనల్ని బలపరచువాడు. మనం ఎక్కడా భయపడక్కర్లేదు, ఏ విషయంలో భయపడక్కర్లేదు.
నీతిమంతులు కదలక ఉందురని ప్రభు వాక్యం చెప్తుంది. కాబట్టి ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు కనుక ఆయన మన పక్షంలో యుద్ధం చేయువాడు. మన విమోచకుడు పరిశుద్ధ దేవుడే. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి యేసయ్య, నీ కొందనాలు. ఈ దినమంతట్లో సహాయపడి నడిపించండి. భయపడకుడి అని సెలవిచ్చిన దేవుడివి నాయన, స్నేహితుడిగా ఆయన మమ్మల్ని చూస్తున్నావు. నీ సేవకులుగా మమ్మల్ని ఏర్పరచుకున్నావు. నేను స్తుతిస్తున్నాను. అంతట్లో నీ కృప దయచేసి నడిపించమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుని పొందుకున్నాం పరమ తండ్రి, ఆమెన్. ప్రార్థన అవసరతల కొరకు ఇవ్వబడిన నంబర్కి మెసేజ్ చేయండి. మీ కొరకు ప్రార్థన చేయబడును. Praise the Lord.